దేవరకొండ డిపో నుండి డీలక్స్ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు లక్కీ డ్రా ద్వారా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందించే కార్యక్రమాన్ని దేవరకొండ డిపోలో ఏర్పాటు చేసినట్లు దేవరకొండ డిపో మేనేజర్ తల్లాడ రమేష్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ దేవరకొండ బస్టాండ్లో నవంబర్ 1 నుండి 15 వరకు డీలక్స్ బస్సుల్లో ప్రయాణించిన మహిళలకు టికెట్ వెనకాల పేరు రాసి బాక్సుల్లో వేసినట్లయితే 15 రోజులకు ఒకసారి నవంబర్ 15న మరియు 31న డ్రా ద్వారా బహుమతులు అందజేస్తామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా గుర్తించిన మహిళల ఫోన్ నెంబర్ ద్వారా సమాచారం అందించి వారికి బహుమతులు అందజేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ యొక్క సదవకాశాన్ని దేవరకొండ డిపో పరిధిలోని డీలక్స్ బస్సుల్లో ప్రయాణించి సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏడీసీలు RS Rao, Deepulal, NV Narayana, controller Dasaratham, RTC సిబ్బంది, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Hello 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 hello. ప్రయాణికులకు ముఖ్య గమనిక, దేవరకొండ డిపో వారు డీలక్స్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికులకు కల్పించడం జరిగింది. అనే ఏర్పాటు చేయడం జరిగింది. డీలక్స్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికులకు ప్రతి నెల 2 సార్లు డ్రా తీసి ఆ బస్సులలో ప్రయాణించే ప్రయాణికులకు బహుమతులు అందించడం జరుగుతుంది. మొదటిసారి 10 మన మరియు రెండోసారి 30 లేదా 31 నెల చివరన 2 సార్లు డ్రా తీయడం జరుగుతుంది. అందులో ప్రయాణించే ప్రయాణికులు వారి టికెట్ వెనకాల వారి పేరు, సెల్ నెంబర్ రాసి బస్సులో ఉన్న గిఫ్ట్ బాక్స్లో వేస్తే 15 రోజులకు ఒకసారి డ్రా తీస్తాము. ఈ స్కీమ్ మనం నవంబర్ 1 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మొట్టమొదటిసారి ఇప్పుడు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు డీలక్స్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల టికెట్లన్నీ ఇప్పుడు బాక్స్లో ఉన్నాయి. ఇందులో నుంచి 1, 2, 3, 3 బహుమతులు తీయడం జరుగుతుంది. ముందుగా పిల్లల్ని ఎవరినైనా ఎంకరేజ్ చేయండి. నారాయణ మొదటి విజేత శ్రీ వీనస్ రెడ్డి గారు, 99000. మొదటి బహుమతి వీరికి వచ్చింది. రెండవ బహుమతి మిగతా వాళ్ళు ఒకటినా.
Abhitasri, cell number 7416349233, రెండవ ప్రైజు. మూడవ ప్రైజు ముచ్చటగా మూడవ ప్రైజు ఎవరు అదృష్టవంతులు? పల్లవి, 8978379310. ఈ ముగ్గురి దేవరకొండ డిపో నుంచి పంచారామ క్షేత్రాలకు స్పెషల్ బస్సులు నడపబడుతున్నాయి. డీలక్స్ బస్సులు ఒకటే రోజు 5 పుణ్యక్షేత్రాలు చూపించడం జరుగుతుంది. ఆదివారం రాత్రి బయలుదేరుతుంది. సోమవారం నాడు 5 పుణ్యక్షేత్రాల ఆంధ్రాలో ఉన్నటువంటి అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట 5 పుణ్యక్షేత్రాలు కూడా ఒకటే రోజు ఆ పరమశివుని దర్శన భాగ్యం కల్పిస్తున్నారు దేవరకొండ డిపో వారు ఒకటే రోజు. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. పెద్దలకు 2000 రూపాయలు, పిల్లలకు 1200 రూపాయలు. సో మీరు ఈ 5 పుణ్యక్షేత్రాలు మీ అంతటా మీరు వెళ్ళాలంటే ఖచ్చితంగా 2-3 రోజులు పడుతుంది. కానీ మేము ఒకటే రోజులో అన్నీ కూడా చూపించి తీసుకొని వస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. డీలక్స్ బస్సులలో ఎక్కువగా ప్రయాణించి డిపో అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తూ thank you very much.